హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నేనైతే వాడరేవు వెళ్ళొచ్చాను. చేపలు ఎండు చేపలు అయిపోయినాయి అని చెప్పాను కదా, అందుకని వాడరేవు వెళ్ళొచ్చాను అనమాట. వాడరేవు వెళ్ళొస్తే నేను ఫస్ట్ తెచ్చిన చేపలు లేవండి. నేనైతే ఫస్ట్ తీసుకొచ్చాను కదా, ఆ చేపలు అయితే లేవు. అవి ఏంటంటే చప్పిడి తోకలన్నమాట, అవి లేవు. అయితే ఇప్పుడు వేరే చేపలు ఉన్నాయి కానీ కేజీ 250, 200 అట్లా చెబుతున్నారన్నమాట. ఇంక నాకు బడ్జెట్ ప్రాబ్లంలో ఉన్నాను నేను. కనీసం 200 రూపాయలు 250 రూపాయలు పెట్టి కూడా కొనలేనమాట. నా పరిస్థితి అలా ఉంది. కానీ కొనాలి, ఎండు చేపలు ఏందే ముద్ద దిగదు నాకు ఇక్కడ. మా ఇంట్లో ఎండు చేప పచ్చి చేప లేకపోయినా పర్లేదు, కానీ ఎండు చేప లేకపోతే ముద్ద దిగదన్నమాట. అందుకని నేను వెళ్ళి ఎండు చేపలు కొనుక్కోవడం జరిగిందండి. ఆ ఎండు చేప పేరు కూడా నాకు తెలియదు, మీకు కనుక్కొని చెబుతాను చేప పేరు ఏందో. చాలా బాగుంది, పెద్ద చేప అది. 200 పెట్టి తీసుకున్నానండి కేజీ. బాగున్నాయి. ఇవాళ పని అయిపోగానే వాటిని నా ఇంట్లో పని అయిపోగానే ఎమ్మటనే క్లీన్ చేస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను, సరేనా? చాలా బాగున్నాయి చేపలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయండి. వాడరేవు వెళ్ళానని చెప్పాను కదా, చేపలు తీసుకొచ్చుకుంటాను ఎండు చేపలు అని చెప్పాను కదా, ఆ చేపలు చూపిస్తానండి మీకు ఇప్పుడు. ఇదిగోండి కవర్, 12 చేపలు దూకినాయి, కేజీ వచ్చి 12.
ఏమన్నా నాకు.
ఇదిగోండి ఈ చేపలు కేజీ 250. ఈ చేపల పేరు వచ్చి చెప్పమంటారా, ఏందో చెప్పాలి కదా. ఈ చేపలు చీలికలు కాదు ఇవి, ఎంగిలి. ఈ చేప పేరు ఎంగిలి, ఎంగ్లీ ఈ చేపల పేరు. చూడండి ఎలా ఉన్నాయో, చాలా కండగా ఉంది, ఎంత ఉంది కండ ఈ చేపకి, చాలా బాగుందండి. ఇప్పుడు ఇది కట్ చేసి డబ్బాలో పెట్టుకుంటాను నేను. ముందు ఇప్పుడు నేను తలనొప్పిగా ఉంది, కాఫీ కలుపుకుంటాను. ముందు నేను కాఫీ పెట్టుకొని తాగితే అప్పుడు చేపల ముక్కలు కట్ చేసుకుంటాను. ఆల్రెడీ పొయ్యి ముట్టించేసాను. కొంచెం పాలు తెచ్చుకున్నాను అంకుల్ వాళ్ళ ఇంటికాడ నుంచి, బాగా తలనొప్పిగా ఉందని.
పాలు అయితే సిమ్లో పెట్టాను. కొద్దిగా పాలు కాగిన తర్వాత టీ కాఫీ పెట్టుకొని తాగి ఎంగ్లీ చేపలు కట్ చేస్తాను ముక్కలు ముక్కలుగా. అవేమో ఎండబెట్టిన చేపలు ఉప్పులో వేసి, ఉప్పు నీళ్ళల్లో అంటే ఉప్పు చేపలు పచ్చి చేపలు వేసి దాని మీద కేజీలు కేజీలు ఉప్పు పోతారంట, అది ఎండబెడతారంట. ఇది ఈ చేపలు అవే చేపలు పచ్చి మాట, ఎంగిలి చేపలు పచ్చి ఫ్రై అండి. ఇగోండి ఇది ఫ్రై చూసారా, ఎండబెట్టిన చేప అదే, ఈ పచ్చి చేపని ఫ్రై చేసింది అదే. ఇదిగోండి కొంచెం ఫ్రై చేయాలన్నమాట. ఊరికి అట్లా ఏ పాడ పెట్టాను, కొద్దిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకుంటే టమాటా పచ్చడి నూరుకొని ఫ్రై చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సరేనండి, ముందు పాలు కాగుతున్నాయో, పాలు కాగుతున్నాయి, తొందరగా పాలు కాగితే తలనొప్పి ఉంది, కాఫీ పెట్టుకొని తాగి అప్పుడు చేపలు కట్ చేసుకోవాలి. కాఫీ అయితే కలిపేసుకున్నానండి, కప్పు రెడీ పెట్టుకున్నాను. ఏం అబ్బాయికి
సబ్బు
వేడి వేడిగా కాఫీ తాగితే సూపర్గా ఉంటుంది. ఏంది సబ్బు అయిపోయిందా?
సబ్బు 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 ఉందలా అంటున్నా.
బాత్రూంలోనా? లేదు, తీసుకొస్తాను ఉండు.
లైట్ అసలు బాత్రూంలోనే, బాత్రూంలో లైట్
లైట్ పెట్టేదా? ఎల్లు పెడతా, ఎల్లు పెడతా.
చేట ఉండిద్దిగా.
బా
వచ్చినాక తలుపు
హాయిగా ఉందండి కాఫీ తాగుతుంటే. బాత్రూంలో లైట్ పెట్టాలి, పిల్ల గోల చేస్తుంది నా కూతురు. చేపలు కోసే కత్తిది, కత్తిపీట ఉంది కానీ దాన్ని సాన పట్టించలేదండి నేను. దాన్ని సాన పట్టించడానికి నాకు టైం కుదరట్లేదు. లేకపోతే 600 పెట్టి కత్తిపీట కొనుక్కొచ్చుకున్నాను నేను, ఇనపది. అది కొనుక్కొచ్చుకుంటే చాకుతో కోసుకునే పని ఉండేది కాదు. సరేలే, చాకుతో కట్ చేస్తున్నా ఇప్పుడు ఎంగిలి చేపల్ని.
చూడండి ఎంత కండగా ఉందో చేప. ఇది పచ్చి చేప ఏపుకుంటే ఇప్పుడు ఏపానమాట. అది చూపించాను కదా మీకు. ఇంక ఇంతే. ఇదిగోండి, వీటిల్ని ఇంకా ఎండబెట్టుకోవాలి. ఉప్పులో ఊరేసిన చేప కదా, కొంచెం ఎండబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు మార్కెట్కి వెళ్తే ఈ చేప పేరు తెలియదు కానీ దీన్ని ఏమంటారంటే చీలిక అంటారన్నమాట. ఉప్పు చీలిక అంటారు దీన్ని. పొట్ట పేగులు కూడా తీయలే చేపకి, అంతే మజ్జిగ కోసి ఎండబెట్టారు. బాగున్నాయి కదా. ఇంకా పచ్చిగా ఉండే, ఇంకా ఎండబెట్టుకోవాలి. అంటే పచ్చి కాదులే కానీ ముక్క ముక్క ఉప్పులో వేసిన ముక్క కదా, ఊరబెట్టారు.
12 చేపలు ఈ డబ్బాకి వచ్చినాయండి. ఇప్పుడైతే నేను ఎండు చేపల కూర వండనమాట, కానీ ఈ బాగా కొంచెం ఎండబెట్టుకున్న తర్వాత అప్పుడు వండుతాను అనమాట.